రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ వంద సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా హిందూ సమ్మేళనం నిర్వహించడం, అలాగే బాలాజీ కాంప్లెక్స్ నందు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు హిందూ సమ్మేళనం విజయవంతం చేయాలని కోరుతూ శ్రీ సిలివేరి వేణుగోపాల్ గారు హిందూ సమ్మేళన అధ్యక్షులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం నందు హిందూ సమ్మేళనం విజయవంతం చేయాలని ప్రతి హిందువు కుటుంబం సమేతంగా రావాలని పత్రికాముఖంగా కోరడమైనది. ఈ కార్యక్రమానికి శ్రీ శ్రీ శివయోగేంద్రానంద స్వామి వారు ముఖ్య అతిథిగా విచ్చేయడం, వారి యొక్క అనుగ్రహ భాషణం ఉంటుందని తెలపడం జరిగింది.
హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేద్దాం. హిందూ సమ్మేళనాన్ని, హిందూ సమ్మేళనాన్ని కదలి రండి, కదలి రండి.
ఈరోజు మన ఆత్మీయ హిందూ బంధువులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి సంఘ శతాబ్ది శుభాకాంక్షలు. ఆర్ఎస్ఎస్ ఈ వంద సంవత్సరాల నుంచి దేశం కోసం, ధర్మం కోసం, సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సమాజంలో మార్పు కోసం ఈ శతాబ్ది అంతా కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ గణేష్ స్వయం సేవకుల యొక్క విజయదశమి ఉత్సవము ఒకటి పూర్తి అయిపోయింది. రెండవది వచ్చేసి ప్రతి ఇంటికి సంఘం అనేటువంటి పిలుపుతోటి ప్రతి ఇంటికి కూడా గృహ సంపర్కం చేయడం జరిగింది. మూడవ కార్యక్రమం వచ్చేసి హిందూ సమ్మేళనాలు. హిందువులందరూ సంఘటితం అవుతూ మన దేశం కోసం, ధర్మం కోసం, సమాజంలో మార్పు కోసం ఏ విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో పంచపరివర్తన అనేటువంటి అంశాలతోటి సమాజంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. పంచపరివర్తన అంటే అందులో మొదటిది వచ్చేసి మనం కులాలకు అతీతంగా మనం అందరం కలిసి ఉండాలనేటువంటిది ఒకటి. రెండవది వచ్చేసి పర్యావరణ పరిరక్షణ అనే లో భాగంగా మనమందరం ప్లాస్టిక్కు వ్యతిరేకంగా, కాలుష్యానికి వ్యతిరేకంగా మనం ఉండాలనేది రెండవది. మూడవది కుటుంబ విలువలను కాపాడడం కోసం మనమందరం పనిచేయాలనేటువంటిది మూడవది. నాలుగవది వచ్చేసి స్వ అంటే మనమందరం స్వదేశీయే వాడాలి, ఏవైతే ఉన్నాయో స్వదేశీ వస్తువులు వాడాలనేది మూడవ నాలుగవది. ఐదవది వచ్చేసి పౌరులు తమ విధులను సక్రమంగా నిర్వర్తించినప్పుడు దేశం ముందుకు పోతుంది అనేటువంటి ఐదు అంశాలతోటి ఈ హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన నంద్యాల జిల్లాలో తొంభై రెండు హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి.
నంద్యాల నగరంలో వచ్చేసి ఇరవై హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు రేపు ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి మన కేశవరెడ్డి స్కూల్లో బాలాజీ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి హిందూ సమ్మేళనం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా వేల సంఖ్యలో పాల్గొని ఆ హిందూ సమ్మేళనాన్ని మనం అందరం జే దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.
జై శ్రీరామ్. హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని మన హిందూ బంధువులంతా కలిసికట్టుగా రేపు జరగబోయే ఇరవై ఒకటి పన్నెండో తేదీన మూడున్నర గంటలకు కేశవరెడ్డి స్కూల్ మైదానం అష్టలక్ష్మి ఎంట్రన్స్ లో ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మన హిందూ బంధువులంతా నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కుటుంబ సమేతంగా స్నేహితులతో అందరూ కలిసి వచ్చి జయప్రదం చేయవలసిగా కోరుచు.
ఈ కార్యక్రమంలో
ఈ కార్యక్రమానికి ఆ ముఖ్య అతిథులు శ్రీమతి పండ్లపురం పశుపతి గారు గారు వస్తున్నారు. నెక్స్ట్ శ్రీ శ్రీ పూజ్య శ్రీ శ్రీ శివయోగానంద సరస్వతి స్వాములు గారు కూడా వస్తున్నారు. వారి యొక్క సందేశం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మన ప్రధాన వక్త కాదర్బాద్ ఉదయ్ శంకర్ గారు కూడా వస్తున్నారు. నెక్స్ట్ మన విశిష్ట అతిథి కన్న కన్య శ్యామ సుందర గుప్తా గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమం అందరూ కలిసి జయప్రదం చేయవలసిగా కోరుచున్నాను.
ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని సోదరులు క్లియర్ చాలా క్లియర్గా చెప్పారు. అందులో భాగంగా నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ బస్తీలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అనగా ఆదివారం మనం ఒక హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హిందూ సమ్మేళనానికి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా, అంటే భార్యాభర్తలే కాకుండా పిల్లల్ని కూడా తీసుకురావాల్సిన బాధ్యత అనేది మన ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే రాబో కాలానికి వాళ్ళే మన దేశ పౌరులు, మన సంస్కృతికి వాళ్ళే పునాదులు వేసారు. కాబట్టి వాళ్ళకు తెలియాల ఏది హిందూయిజం అంటే ఏమి, హిందువులుగా మనం ఎలా జీవించాలి, హిందువులుగా ఎలా గర్వపడాలి అనే దాని మీద ఒక ఇటువంటి సమ్మేళనాలు జరగడం అనేది నిజంగా అభినందనీయం. ఈరోజు ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరుపుతున్నారు, కానీ యాక్చువల్గా ఇటువంటివి మన హిందువులు జాగృతం చేయడానికి జరిగే సమ్మేళనం ఇది.
ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇంకోరో ఇంకోరో చేస్తున్నారు అనుకోవద్దండి, ఇది మనందరం చేస్తున్న కార్యక్రమం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరం వచ్చి పెద్దలు ఇచ్చిన సందేశాన్ని మనం వినాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఎందుకంటే ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంతకుముందు ఆదివారం ఉదయం ఏడున్నరకు ఇక్కడ బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపం నుంచి నగర సంకీర్తన కూడా ఉంటుంది. కాబట్టి సభ్యులు, హిందువులు ఈ కార్యక్రమంలో పాల్గొని హిందూ సంఘటితాన్ని కూడా మనం చాటి చెప్పాల్సిన ఆవశ్యకత అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా మీకు కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకు జై.
ఆర్ఎస్ఎస్ నిర్మించి వంద సంవత్సరాలైన కారణంగా మన హిందువులందరూ కలిసి జరుపుకుంటున్న హిందూ సమ్మేళనం ఇది ఒక పండుగ వంటిది. పండుగ అనగానే కుటుంబ సభ్యులందరూ కలిసి జరుపుకుంటే బాగుంటది కనుక మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి వచ్చి మన హిందూ బంధువులందరూ ఇది మనది, మన పండుగ అని జరగబోయే ఆదివారం నాడు ఇరవై ఒకటో తారీఖున బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న కేశవరెడ్డి స్కూల్ గ్రౌండ్ లో సాయంత్రం మూడున్నరకు ప్రతి హిందూ మహిళ తన పిల్లలతో కలిసి రావాలి. ఈ పండుగను దిగ్విజయం చేయాలని అందరినీ కోరుతున్నాం. జై శ్రీరామ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.